నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యాపారస్తులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వ్యాపారస్తులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఏ వ్యాపారస్తుడైనా నీతి నిజాయితీతో ఎవరికీ భయపడకుండా వ్యాపారం చేసుకోవచ్చని అన్నారు. ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకెక్కడ షాడో ఎమ్మెల్యే ఉండరు, షాడో నాయకులు ఉండరు. మీకు ఏ అవసరం వచ్చినా డైరెక్ట్గా మీ ఎమ్మెల్యేతో సమస్యలు చర్చించుకోవచ్చు. న్యాయమైన సమస్యలు అప్పటికప్పుడు, దానికి మీరు ఎటువంటి కమిషన్ అవసరం లేదని అన్నారు. మేము అధికారంలోకి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీ అందరూ ప్రతి ఒక్కరూ తెలియజేయాలని కోరారు. వ్యాపారస్తులందరికీ సమస్య వచ్చినా నేను ముందుంటానని ఆమె తెలిపారు.
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం! వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం!
ఏ వ్యాపారస్తులైనా, దేనికి సంబంధించిన వాళ్ళైనా నిర్భయంగా, నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వలేదు. ఎక్కడ షాడో ఎమ్మెల్యేలు ఉండరు, షాడో నాయకులు ఉండరు. ఏదైనా సరే డైరెక్ట్గా మీరు ఎమ్మెల్యేతో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. న్యాయమైన సమస్యలు తప్పకుండా అప్పటికప్పుడే తీరుస్తామని చెప్పి, దానికి నాకు మీరు ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి కోవూరు ప్రజలందరూ దాని గురించి ఆలోచించాలి. మీరంతా వాళ్ళని ఇంకా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకందరికీ చెప్పండి. మన నియోజకవర్గం ఆల్రెడీ ఎలా ఉంది, అదే వేమిరెడ్డి ప్రశాంతి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాలని నేను మిమ్మల్ని అందరినీ సోదరులుగా భావించి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం అన్న. కాబట్టి తప్పకుండా మీరు చేయండి. మీకు ఎటువంటి సమస్యలు లేకుండా, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈరోజు మీరు ముందుండి నన్ను నడిపించండి. రేపు నేను మీ ముందుండి మిమ్మల్ని నడిపిస్తాను. కాబట్టి తప్పకుండా మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేయించి మమ్మల్ని గెలిపించండి. మీ సమస్యలన్నీ కొన్ని చెప్పారు, అవన్నీ ఏమున్నా కానీ నేను తప్పకుండా న్యాయబద్ధంగా మీకు చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నానన్న. అందరికీ నమస్కారం.